ఏంటి ఇంత కరివేపాకు ఉందనుకుంటున్నారా? కరివేపాకు కారం చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు. కరివేపాకు కారం టిఫిన్స్లోకి, ఫుడ్లోకి చాలా బాగుంటుంది, ప్లస్ హెల్దీ కూడా. కరివేపాకుని మనం విడిగా తినలేము కాబట్టి ఇలా యూజ్ చేయొచ్చు. ఈరోజు కరివేపాకు కారం వీడియో చేసి పెడతాను, చూడండి. హాయ్, హలో, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటక్క వీడియో ముందుకు వచ్చామంటున్నారా? కరివేపాకు కారం చెప్పానుగా ఈవినింగ్ అప్లోడ్ చేస్తానని చెప్పి చేసేద్దాం, వచ్చేయండి. ఇవన్నీ కడిగి ఉంచుకున్నా మార్నింగే నేను. ఇవన్నీ ఇలా తీసుకోవాలి, ఓకేనా? ఇదిగోండి కరివేపాకు ఇలా ఒలిచేసుకున్నా మొత్తం. ఇప్పుడు బండి పెట్టుకుని ఫ్రై చేద్దాం. నూనె బాగా హీట్ ఎక్కింది, మిరపకాయలు వేసేసుకుందాం. ఊరికే వేగిపోతే ఎండుమిరపకాయలు ఇట్లా వేగితే చాలు, తీసేసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. అదే బాండీలో పచ్చి శనగపప్పు, సాయి మినపప్పు చూసారా? పప్పు శనగపప్పు, అదే పచ్చి శనగపప్పు, సాయి మినపప్పు, ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. దీంట్లో ధనియాలు వేసుకోండి. నేను ధనియాల పౌడర్ ఉంది అందుకే వేసుకోవట్లేదు. ఇది జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇట్లా కొంచెం ఫ్రై అయితే చాలు. ఇవి ఇంతవరకు ఫ్రై అయిపోయినాక మనం కూడా తీసుకున్న కరివేపాకు. ఇంకేంటి, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? విడిగా ఎట్లాగో పిల్లలకి కరివేపాకు పెట్టాలంటే కష్టం. ఇలా అనుకో కొంచెం కారం టేస్టీగానే ఉంటుంది. ఒక ముద్దలో ఒక నెయ్యి, ఫస్ట్ ఫస్ట్ అన్నంలో ఒక ముద్దలో కొంచెం నెయ్యి, ఈ కరివేపాకు కారం వేసుకుని తింటే హెల్త్కి హెల్త్, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇదివరకు నేను కూడా ట్రై చేసేదాన్ని కాదు, ఎక్కడో ఒకసారి టేస్ట్ చేసా. టేస్ట్ చేసిన దగ్గర నుంచి చేస్తూనే ఉన్నాను. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చట్నీతో సంబంధం లేదు, పొద్దున్నే స్కూల్ టైం అంటే చట్నీలు అవి ఇవి హడావుడి హడావుడిగా ఉంటుంది కదా, చట్నీతో పని లేదు మాకు. ఇది ఈ ఒక్కటి ఉంటే చాలు, ఏ టిఫిన్ అయినా తినేస్తారు.
అంత టేస్ట్ కూడా ఉంటుంది. ఒక క్లిప్ చూపించడం మిస్ అయ్యా. చింతపండు ఎక్కువ ఏం పట్టదు, కొంచెం మీ టేస్ట్కి సరిపడా చూసుకుని వేసుకోండి. ఇదిగో చూసేయండి, చాలా వరకు ఫ్రై అయిపోయింది. ఇది కూల్ డౌన్ చేసేద్దాం. ఇక కూల్ డౌన్ చేసిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఇగో ఇలా అయితే చాలు, అంటే గ్రీన్ నుంచి కొంచెం మారితే కలర్ సరిపోతుంది మనకి. మిక్సీ పట్టుకోవడానికి పౌడర్ రావడానికి వీలుగా వేపుకోండి. ఇందట ఫ్రై చేసే వాటితో ధనియాలు కూడా వేసుకోండి. నేను పౌడర్ వేసుకుంటాను అన్నా కదా, ఇదిగోండి ధనియా పౌడర్. ఇదిగోండి ఇంత ధనియా పౌడర్ వేసుకున్నా. వాయిస్ ఓవర్ ఇస్తున్నావు మనుషులు కనపట్లేదు, నువ్వేనా కాదా చేసేదని అని మాత్రం అడగండి, నేనేనండి చేసేది. నాకు కెమెరా తీయడానికి ఇంకెవరూ లేక నేనే తీసుకోవాల్సి వస్తుంది, అందుకని. స్టాండ్స్ సెల్ఫీ స్టిక్స్ ఉన్నాయి కానీ ఇది టైల్స్ కదా, జారి పడిపోతున్నాయి. ఇవి కూల్ చేసేసి మిక్సీ పడదాం. ఇది చల్లారిపోయింది, ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. వెల్లుల్లిపాయలు మంచి ఫ్లేవర్ వస్తాయి. మిరపకాయలు ఫస్ట్ ఇవి గ్రైండర్ చేసుకున్న తర్వాత అది పట్టుకుందాం. మొత్తం కంప్లీట్గా పట్టుకోకుండానే స్మెల్ అద్దరిపోతుంది. ఈ మాత్రం పట్టుకున్న తర్వాత నల్లగారం అంటారు కదా, ఇంతే ఉంటుంది, బట్ చింతపండు ఎక్కువ వేసుకుంటారు. కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా గ్రైండర్ చేసుకుందాం. స్మెల్ మట్టుకు ఉందండి అస్సలు, మీరు చెప్తే నమ్మరు, నోరు ఊరిపోతుంది తెలుసా, అంత మంచి స్మెల్. అంతా బాగానే ఉంది కానీ మొత్తం ప్రాసెస్ అంతా చెప్పి పొయ్యలకి మన వద్దు, పొయ్యలకి ఏమని చెప్పలేదు అన్నట్టు, ఉప్పు వేయమని చెప్పలేదు అక్క, వెయ్యి అవసరం లేదా అని మాత్రం అనకండి ప్లీజ్. ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం మా నోరు తడబడింది కదా, ఏంటో పీస్ఫుల్గా మాట్లాడదాం అనుకుంటా, ఉట్టప్పుడే వడ వడ బాగా మాట్లాడతా. ఈ వీడియోకి వచ్చేసరికి ఎక్కడ లేని టెన్షన్ వస్తుంది. మీరందరూ నా ఫ్యామిలీయే కదా, నా ఫ్రెండ్సేగా అనుకుంటూనే ఉంటా, ఎందుకు టెన్షన్ పడతామని. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది. నేను ఎంత వేసుకుంటే అంతే కాదు, మీరు చూసుకుని రుచికి సరిపడా వేసుకోండి, నో ప్రాబ్లం. ఫైనలీ కాకరకాయ కరివేపాకు కారం రెడీ. ఈరోజు ఎందుకో నా మాట స్లిప్ అయిపోతుంది. ఇదిగోండి మిక్సీ పట్టినాక ఇలా వచ్చింది. టేస్ట్ చేద్దామా? సూపర్ ఉంది, స్మెల్ ఉంది. ఫస్ట్ స్మెల్ అద్దరిపోయింది అంతే. ఓకేనా? మొత్తం స్కిప్ చేయకుండా చూడాలి, ఓకేనా?